నాగారం శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని విశేష పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం గ్రామోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేపట్టారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ నాగారం భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో శివకేశవుల నిలయమైనటువంటి ఈ యొక్క దేవాలయం ఎంతో ప్రాశస్త్యాన్ని పొందింది. ఈ నేపథ్యంలో శ్రావణ మాసం కృష్ణాష్టమిని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. సాయంత్రం స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలను నిర్వహించి గ్రామోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేపట్టారు. దేవాలయ ప్రాంగణం నుండి స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో Nagaram Serenity model high school విద్యార్థులు గోపాలుడు గోపిక వేషధారణలో దేవాలయానికి చేరుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించి అంగరంగ వైభవంగా దేవాలయ ప్రాంగణం నుండి స్వామివారి ఊరేగింపును చేపట్టారు. ఈ యొక్క ఊరేగింపులో హరే రామ హరే కృష్ణ అను నినాదాలతో మారుమ్రోగింది. దేవాలయ ప్రాంగణంలో Nagaram Serenity model high school correspondent Nomula Jangireddy ప్రత్యేక పూజలను నిర్వహించారు. పూజాది కార్యక్రమాల అనంతరం గరుడ వాహనంపై స్వామివారిని అలంకరించి విశేషంగా గ్రామోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ యొక్క గ్రామోత్సవంలో విద్యార్థిని విద్యార్థులు గోపాలుడు, రాధిక, రుక్మిణి వేషధారణలతో అలరించారు. అదేవిధంగా కోలాటం నృత్యాలతో ర్యాలీగా బయలుదేరి సెరెనిటీ నాగారం మోడల్ హై స్కూల్ వరకు చేరుకున్నారు. ఈ యొక్క ర్యాలీ ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. నాగారం పురవీధుల గుండా స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని కనుల పండుగగా నిర్వహించారు. మహిళలందరూ మంగళహారతులతో స్వాగతం పలకగా కోలాటమాడుతూ బాల బాలికలు నృత్యాలు చేస్తూ స్వామివారి ఊరేగింపును హరే రామ హరే కృష్ణ నినాదాలతో మోరెత్తిస్తూ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క ఊరేగింపు నాగారం శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామివారి ఆలయం నుండి సెరెనిటీ మోడల్ హై స్కూల్ వరకు చేరుకుంది.
జై బోలో కృష్ణ భగవానికి, జై బోలో కృష్ణ భగవానికి. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ. జై బోలో కృష్ణ భగవానికి, జై బోలో కృష్ణ భగవానికి, జై బోలో కృష్ణ భగవానికి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.